జై శ్రీరామ్ నినాదం ఇప్పుడు దేశమంతా మారుమోగుతోంది. 2024 జనవరి 22 సోమవారం నాడు ayodhyaలో శ్రీరామ మందిరం ప్రారంభం కానున్న అద్భుత ఘట్టానికి భారతీయుల సనాతన సాంస్కృతిక సాంప్రదాయాలకు, తమ వారసత్వ సంపదకు చరిత్ర ఒక చిహ్నాన్ని ఏర్పాటు చేసుకుంటున్న సంతోషానికి ఇదొక సందర్భం. ayodhyaయే రాముని జన్మస్థానమని ప్రాచీన గ్రంథాలు వెల్లడిస్తున్నా కానీ ఏళ్ల కొద్దీ జరిగిన పరిణామాల్లో ఆ వాస్తవం మరుగున పడిపోయింది. ప్రజల మనసుల్లో ఉండిపోయింది తప్ప దానికి భౌతిక రూపం, ఆరాధనా విధులు లేకుండా ప్రచ్ఛన్నంగా ఉండిపోయింది. ఇప్పుడు వెలుగు చూసింది. శ్రీరాముడు దేవుడి కంటే మర్యాద పురుషోత్తముడిగా జనుల హృదయాల్లో కొలువై ఉన్నాడు. ఇప్పుడు దాదాపుగా 500 సంవత్సరాల తరువాత ఆయన ఆలయం పునర్నిర్మితమై ప్రారంభించబడుతోంది. ఆనాడు 14 ఏళ్ల వనవాసం చేశాడు రాముడు. ఇప్పుడు ఏకంగా 500 ఏళ్లు తన భక్తులకు దూరంగా ఏకాంతంలో ఉండిపోయాడు. అయితే యుగాలుగా సనాతన భారతీయ ఆధ్యాత్మిక వారసత్వ చిహ్నంగా పూజలందుకుంటూనే ఉన్నాడన్నది నిజం. మరిప్పుడు సంబరానికి కారణమేంటి? భారతదేశం మొత్తం ఉత్సాహానికి, ఉద్వేగానికి గురవుతున్న ఈ సందర్భంలో అయినా ayodhyaకు సంబంధించి మరుగున పడ్డ 14 చారిత్రక సత్యాల్ని తెలుసుకుని తీరాల్సిన సమయం ఇది. ప్రాచీనులకు సజీవ చరిత్రే కదా ఆధారమని ప్రశ్నించే కుతూహపూర్ణులకు, సందేహాస్పదులకు మాత్రమే కాదు, మన దేశ ప్రాచీనత వాస్తవాల సమాచారం సగటు భారతీయునికి కూడా తెలియాల్సి ఉంది. ఆ వివరాలను తెలియజేయడం కోసమే వివిధ సమాచారాల్ని క్రోడీకరించి ఈ వీడియో రూపొందించబడింది. మరి ఒక్కొక్కటిగా అవేంటో తెలుసుకుందాం. అందులో మొదటిది, ayodhya అనే పదానికి యోధుం సఖ్య అనగా యుద్ధం చేసి జయించడానికి వీలు కానిది అనే అర్థాన్ని నిఘంటువులు చెప్తున్నాయి. స్కాంద పురాణంలో ayodhya మహాత్యం గురించి చెప్పబడింది. అగస్త్య మహర్షి వ్యాస మహర్షికి ఈ సంగతి చెప్తూ ఆ అంటే బ్రహ్మను, యా అంటే విష్ణువును, ధ అంటే శివుణ్ణి సూచిస్తాయని, ayodhya సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమని వివరించారు. రెండవది, ayodhya భౌగోళిక స్వరూపం గురించి స్కాంద పురాణంలో వివరంగా ఉంది. ఉత్తరాన తమసా నది, దక్షిణాన సరయూ నది కలిగి మత్స్యాకారంలో ఉన్న భూభాగం ayodhya అని చెప్పబడింది. పీఠభూమి, పర్వతాలు, అడవులు, జల ప్రవాహాలు, జంతువులు, జనజీవనం అన్నీ కలిగిన ప్రదేశమని వివరంగా వర్ణించబడింది. ఇక మూడవది, ఆళ్వార్ సాంప్రదాయ తిరువయుమ్మూళి గ్రంథంలో చెప్పబడిన సంగతులు ఈనాటివి కావు. వైష్ణవ సాంప్రదాయంలో ఒకరైన నమ్మాళ్వార్ 1100 సంవత్సరాల క్రితం రచించిన ప్రాచీన తమిళ గ్రంథాల్లో ఐరామపిరణ్ అనగా రాముడు జ్ఞానాన్ని ఇచ్చినవాడు, గడ్డి పరక మీద పాకుతున్న చిన్న చీమకు కూడా హాని చేయనివాడు. అటువంటి అతను అయోధ్యుల్ అనగా ayodhyaనందు ఉన్నాడు. ఆ నగరం బ్రహ్మ సృష్టిలోనే అత్యంత పవిత్రమైంది అని రాశాడు. తమిళ భాష అతి ప్రాచీన భాష అని చెప్పుకునే నేల మీద రచించబడిన ప్రాచీన ఆళ్వార్ సాంప్రదాయాన్ని పాటించే చోట ఇలా వెలసిన గ్రంథాన్ని అంగీకరించడంలో ఇక సందేహమే లేదు కదా. అంటే తాజాగా ఆ నేల మీద రాముడు లేడు, రామాలయం కల్పితం అంటూ వచ్చిన రాజకీయ ప్రకటనలు జనాభా విశ్వాసాల్ని తప్పుత్రోవ పట్టించడమే అని చెప్పుకోక తప్పదు. చరిత్రకారులైన రోముల్లా థాపర్, ఇర్ఫాన్ హబీబ్ వంటి కమ్యూనిస్ట్, మార్కిస్ట్ భావజాలాల వ్యక్తులు చిరకాలంగా ఉద్దేశపూర్వకంగానే చెప్తూ వచ్చినవన్నీ రాజకీయ మతపక్షపాతాల్ని ఆమోదయోగ్యంగా జనం మనసులో చొప్పించేందుకు చేసిన కుతంత్రాలే అని భారత పురావస్తు శాఖ ప్రాంతీయ సంచాలకులు సుమారు 30 నుంచి 35 సంవత్సరాల నుంచి రామజన్మభూమి ayodhya ప్రాంతాల్లో తవ్వకాలను నేరుగా పర్యవేక్షించిన శ్రీ కేకే మొహమ్మద్ సాక్ష్యాలతో సహా వివరించారు. ఇక నాలుగవది, ayodhyaలో శ్రీరాముని తొలి విగ్రహం గురించి తెలుసుకోవాలి. రామకథ త్రేతాయుగం నాటిది. ayodhyaలో రామమందిరం ఒక్కనాటి విషయం కాబోదు. నిర్మాణం, విధ్వంసం జరిగే ఉండాలి. చరిత్ర లోతుల్లోకి వెళ్లి పరిశీలిస్తే వ్యాసుని స్కాంద పురాణం ప్రకారం విష్ణుశర్మ అనే విష్ణు భక్తునికి భగవంతుడైన విష్ణువు ఇచ్చిన ఆదేశం ప్రకారం రాముడు అవతరించిన ప్రాంతమైన ayodhyaలో శ్రీరామ విగ్రహం ప్రతిష్ఠించి ఆలయం నిర్మించబడింది. ప్రతిష్ఠ జరిగిన దేవుణ్ణి విష్ణు హరిగా వ్యవహరించారని వ్యాసుడు రాశాడు. మరిప్పుడు కావాల్సింది నిరూపణ. అందుకే దశాబ్దాలుగా జంజాటాలు పడుతూ పరిశోధకులు, పండితులు వేల ఏళ్ల నాటి ఆధారాలను సేకరించి ప్రకటించారు. ఇక ఐదవది, రామజన్మభూమి ఇదిగో ఇక్కడుంది అనే సత్యాన్ని తార్కికంగా నమ్మడం కాదు, నిరూపించాలి. వేదవ్యాసుని స్కాంద పురాణాన్ని పరిశీలిస్తే అందున్న ayodhya మహాత్యంలో సరయూ తమసా నదుల మధ్యన పశ్చిమాన విఘ్నేశ్వరుడు దిక్పాలకుడు కాగా, దక్షిణ దిక్పాలకుడిగా వశిష్ఠుడు, తూర్పు దిక్పాలకుడిగా లోమశ మహర్షి ఉన్న ప్రాంతం రామజన్మభూమి అని రాసుంది. అదే మోక్షదాయకమైన ayodhya క్షేత్రం అని వ్యాసుడు పేర్కొన్నాడు. అక్కడ విషయం ఏంటంటే, రామజన్మభూమి అనేది వేలాది సంవత్సరాలుగా విష్ణు భక్తులకున్న విశ్వాసం, వారి భక్తి శ్రద్ధలకు తావైన ప్రాంతం. అంతే తప్ప ఇప్పటి రాజకీయ వివాదం కాదు. ఇక దేనికైనా శాస్త్ర ప్రమాణం కావాలనే వారికి ఇదే సమాధానం. అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన ప్రాంతమని చెప్పబడిందనేది ప్రమాణం. ఇంకా చెప్పాలంటే గుడి అనేది భౌతిక నిరూపణ, అంతకు మించింది ప్రాంత విశిష్టత. స్కాంద పురాణంలోనే చెప్పబడిన విధంగా తొట్టతొలి పూజ విఘ్నేశ్వరుడికి చేసిన తర్వాతనే రామజన్మభూమి వైపు వెళ్ళాలి. ఇంత స్పష్టంగా ఉంటే రాముడు 200-300 ఏళ్ల నుంచి వెలుగులోకొచ్చాడు, అంతవరకు శైవ వైష్ణవ వైరుధ్యాలు నడిచాయనేది దీనివల్ల సమాధానం లభించినట్టే కదా. మరో వాదన ప్రకారం వివాదాస్పద స్థలాన్ని ఎవరికోసమో కాకుండా హాస్పిటల్, స్కూళ్లు వంటివి కట్టొచ్చు అనే మాటుంది. భారతీయ రాజ్యాంగం ప్రకారం రాముడనే కాదు, దైవత్వం ఉన్న ప్రాంతానికి లేదా దైవానికి ఒక వ్యక్తికి తన స్థిర చరాస్తుల పట్ల సహజంగా ఉండే వ్యక్తిగత హక్కులన్నీ సంక్రమిస్తాయి. సుప్రీంకోర్టులో శ్రీరాముడు తాను పుట్టిన ప్రాంతం మీద తన హక్కు కోసం పోరాడుతున్నట్టుగానే వ్యాజ్యం నడపబడింది. ఒకరి ఆస్తిపాస్తుల మీద పరులకు అధికారం ఉండదు కదా, అలా ఉంటే అది కబ్జా అవుతుంది, సొంతమనే హక్కు కాదు. ఇక ఆరవది, సప్తమోక్ష ప్రదేశాల్లో ayodhya మొదటిది అనే సంగతి భారతీయ సనాతన ఆధ్యాత్మిక పరులకు తెలిసే ఉంటుంది. ayodhya మధురామాయ కాశీ కాంచి అవంతికాపురి ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక అని గరుడ పురాణంలో విస్పష్టంగా ఉంది. భారతదేశంలోని సప్త పుణ్యక్షేత్రాలుగా పిలువబడుతున్న వాటిలో అయోధ్యకు తొలి స్థానం ఇవ్వబడింది. అంటే పురాణకాలం నుంచి కూడా మోక్షాన్ని కోరుకునే సాధకులు ఈ 7 పుణ్య ప్రదేశాలను ఒక వరుసలో సందర్శించుకునే విధంగా ఉందనేది స్పష్టం. వాటిలో రామజన్మభూమి అయిన ayodhya నుంచే వారి దర్శనం మొదలవుతుంది. జనం దర్శిస్తున్నారు కనుక అది మోక్షదాయక ప్రాంతం, చారిత్రక నగరం అవుతుందా అనే సందేహం వస్తే రావచ్చు. తెలుసుకోవడం జ్ఞానం కోసమే కదా, చూద్దాం. ఇక ఏడవది సరయూ నది ప్రాధాన్యత గురించి తెలుసుకోవడం ద్వారా మన జ్ఞానం విస్తరిస్తుంది. రామజన్మభూమి విశిష్టతకు తగ్గని ప్రాధాన్యత కలిగింది సరయూ నది. సరయూ నది సాక్షాత్తు బ్రహ్మస్వరూపం. ఆ తీరంలోనే వెలసిన దాశరథి పుట్టిన ప్రాంతంలో శ్రాద్ధ కర్మలు నిర్వహించడం ద్వారా మోక్షం సిద్ధిస్తుందనేది స్కాంద పురాణంలో వివరంగా చెప్పబడింది. దశరథుని పుత్రుడు కనుక రాముడు దాశరథి అని పిలువబడ్డాడని మనకు తెలుసు. అంటే సరయూ తీరంలో జీవుల అంతిమ కర్మలు చేయబడ్డానికి నిదర్శనమది. ఇక ఎనిమిదవది అయోధ్యలో నవరాత్రి ఉత్సవాలు ఏటా నిర్వహించబడేవని స్కాంద పురాణంలో వ్రాయబడి ఉంది. ఇదేదో 500 సంవత్సరాల క్రితం ఉండేదని, విదేశీ దండయాత్రల వల్ల మాత్రమే ఆ ఆచారం పాటించబడలేదని భారతీయులు ఆవేదనకు లోనవుతున్నారని కోర్టుల్లో వాదించలేదు. రాముని జన్మస్థానంలో వేల సంవత్సరాలుగా రామనవమి ఉత్సవాలు 9 రోజులు జరిగేవని, వార్షికోత్సవం పంచమ తిథి నాడు జరిగేవని ఆధారాలతో ప్రకటించారు. అస్తిత్వ దోషము కాదు, స్థల ప్రాధాన్యత పట్ల పూజనీయ భావం కలిగి ఉండడం అర్ధరహితము కాదు. అదొక విశ్వాసం. దాన్ని సామాజిక క్రమశిక్షణకు, సాత్విక కర్మచింతనకు ఒక మార్గంగా ఉండొచ్చు. నాస్తికులకు ఇది మూఢనమ్మకంగా కనిపిస్తే అది వారి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఆస్తికులకు మాత్రం అది పవిత్ర భూమి కావడం అనేది వారి నమ్మకం. దాన్ని కించపరిచేలా ఎవ్వరూ మాట్లాడకూడదు. ఇక తొమ్మిదవది అయోధ్యలో పుణ్యతీర్థాలు ఉన్నాయనే సంగతి ఏ కొందరికో మాత్రమే తెలిసిన విషయం. ayodhya రామమందిరం అంటే గుడి కట్టడం మాత్రమే కాదు, ఆ క్షేత్రంలో ముడిపడ్డ పుణ్యతీర్థాలను సందర్శించడానికి అనుగుణంగా తీర్చిదిద్దడం కూడా. భరతకుండం, సీతాకుండం, భైరవకుండం, రతికుండం, జటకుండం ఇంకా మరికొన్నున్నాయి. వాటన్నిటినీ పునరుద్ధరించి తీర్థస్థలాలుగా రూపొందించడం కూడా అందులో భాగం. ఇక పదవది అయోధ్యలో జైన తీర్థంకరులు ఎక్కడి నుంచి వచ్చారన్నది పెద్ద చర్చనీయాంశం అయింది. బాబ్రీ మసీదు నిర్మించబడింది అంతకు పూర్వమే ఉన్న ఒకానొక నిర్మాణం మీద. ఇది కూడా తవ్వకాల్లో స్పష్టం కాగానే ఆ పూర్వపు నిర్మాణం ఏంటన్నది ఇతిమిద్దంగా తెలుసుకోకుండానే కమ్యూనిస్టు మార్కిస్టులు, చరిత్రకారులు కొందరు తమ తమ పుస్తక జ్ఞానంలో అది జైనమత నిర్మాణం కావచ్చని ప్రకటించేశారు. కనీసం పురావస్తు శాస్త్రజ్ఞుల పరిశోధనల ఫలితాలు వచ్చేదాకా కూడా ఆగలేదు వాళ్ళు. ఒక్కటే మాటగా అది హిందూ దేవాలయాల నిర్మాణం కాదని మాత్రం చెప్పారు. కనీసం జైన తీర్థంకరులు ఆధ్యాత్మిక వారసత్వం, తీర్థంకరుల పరంపర చూసినట్లయినా కొంత అవగాహన కలిగి ఉండేది. మనకున్న 24 మంది జైన తీర్థంకరుల్లో శ్రీ అజితానాథుడు రెండవ వారు, శ్రీ అభినందననాథుడు నాలుగవ వారు, శ్రీ సుమతినాథుడు ఐదవ వారు.
శ్రీ అనంతనాథుడు 14వ వారు. వీళ్ళు నలుగురు అయోధ్యలోనే జన్మించారు. ఈ నలుగురు తీర్థంకరులు ఇక్ష్వాకు వంశం వాళ్లే. అంటే వీళ్ళు నలుగురు శ్రీరాముని పూర్వీకులు. జైన సాంప్రదాయం ప్రకారం శ్రీరాముడు ఒక చిన్న దేవుడు, నారాయణుడి అవతారాల్లో ఒకడు మాత్రమే. అయితే జైనులకు ayodhya అతి ప్రాధాన్యత కలిగిన ప్రదేశం. 24 మందిలో నలుగురు అక్కడే జన్మించారు కాబట్టి ఈ వాస్తవాన్ని మరుగుపరిచి జైన దేవాలయాన్ని కాదని హిందూ దేవాలయ నిర్మాణం జరుగుతోందని నమ్మబలికేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా జరిగాయి. కానీ అసలు నిజం వెల్లడయ్యాక కూడా ఇంకా అసత్యాలే రాజ్యమేలుతున్నాయి కదా. ఇక 11వది ayodhya Perumal మందిరం భారతదేశంలోని అతి ప్రాచీన రామాలయాల్లో ఒకటి. తమిళనాడులోని మధురాంతకంలో ఉన్న ఈ ఆలయం 1600 ఏళ్ల నాడు పల్లవ రాజులచే కట్టబడింది. కానీ ఇప్పుడు ఎవరినైనా అడిగితే ఆ ఆలయ వివరాలు చెప్పలేకపోవచ్చు. అయితే ఏరి కదరామర్ ఆలయం గురించి అడిగితే మాత్రం సరిగ్గా చెప్తారు. ఈయనే ayodhya పెరుమాళ్ అన్నది కొందరికి తెలుసు. బ్రిటిష్ వారి వలస పాలనలో అడ్డుకున్న ayodhya పెరుమాళ్ ఆలయ ప్రాంగణంలోనే సీతామహాలక్ష్మి అమ్మవారికి ఆలయం కట్టడానికి తెచ్చిన వస్తువులన్నీ ఆలయం పక్కనే వరద పొంగుతో ఉన్న నదీ నీళ్లు ఆలయంలోకి, తర్వాత గ్రామంలోకి వచ్చే అవకాశం ఉంది కనుక ఆ వస్తువులతో నదిగట్టును పెంచుకుందామని బ్రిటిష్ కలెక్టర్ అడగ్గా అది ఆలయం సామాగ్రి కనుక ఇవ్వలేమని, ఆ పెరుమాళ్లే ఆలయ రక్షణ తమ రక్షణ చూసుకుంటాడని గ్రామస్తులు చెప్పారు. వారి విశ్వాసము స్వామి మహత్యము నదిలోకి వరద నీరు కొట్టుకొచ్చినా గట్టు మాత్రం దాటలేదని, అందరూ క్షేమంగా ఉన్నారని స్థానికుల కథనం. ఇప్పటికీ దాన్ని చెప్పుకుంటున్నారు. ఆలయం గోడల మీద ఆ విశేషాలతో కూడిన చిత్రాలు ఇప్పటికీ ఉన్నాయి. అంటే నమ్మకాల సంగతి అటుంచితే 1600 సంవత్సరాలకు పూర్వమే తమిళనాడులో ayodhya పెరుమాళ్ల పేరుతో శ్రీరాముడు పూజలందుకున్నాడన్నది వాస్తవం. మరి ఆయన ఉత్తరాది దేవుడని వ్యాఖ్యానిస్తున్న వారి నోళ్లకు మర్యాద తెలియదని అనుకోవాలా? ఈ విషయాన్ని నేననడం లేదు, భక్తులు అంటున్నారు. అంటే అయోధ్యలోని రామజన్మభూమిలో శ్రీరాముడు పూజలందుకోకుండా ఉండడు కదా. ayodhya రామయ్య ఆలయం కూల్చివేయబడింది, కానీ ayodhya పెరుమాళ్ ఆలయం తమిళనాడులో పూజలందుకుంది. ఆనాటి బ్రిటిష్ కలెక్టర్ ఆ గ్రామస్తుల గౌరవార్థం స్వయంగా కట్టించిన సీతామహాలక్ష్మి ఆలయం నేటికీ ఉందక్కడ. ఇక 12వది దశమ గ్రంథ సాహిబ్, సిక్కుల పవిత్ర గ్రంథం. గురుగోవింద్కు సంబంధించిన ఈ గ్రంథం 219వ అధ్యాయంలో రామాయణ గాథ సవివరంగా వర్ణించబడింది. గురుముఖి లిపితో ఉన్న ఈ సిక్కుల పవిత్ర గ్రంథంలో రఘువంశ తిలకుడైన రాముడు ధర్మనిష్ట కలవాడు, పవిత్ర గుణశీలుడు. రామరాజ్యంలో దుఃఖమన్నది లేదు. దశరథుడు తన రాజ్యాన్ని 4 భాగాలు చేసి రాజధానిని రాముడికి అప్పగించాడు అని చెప్పబడింది. ayodhya శ్రీరామ ప్రస్తావనలు లెక్కలేనన్నున్నాయి. గత 2 దశాబ్దాల చరిత్ర తిరగేస్తే రామజన్మభూమిలో అన్యుల ఆక్రమణలను తోసిరాజని మొట్టమొదటి తిరుగుబాటు జెండా ఎగరేసి అక్కడ అడుగుపెట్టిన నిహంగ సిక్కులు రాముణ్ణి పూజించడం మొదలుపెట్టారు. రేపటి ayodhya బలరాముని ప్రాణప్రతిష్ఠ రోజున సిక్కులు పెద్ద ఎత్తున అన్న సమారాధ చేయనున్నారని తెలుస్తోంది. శ్రీరాముణ్ణి కొలిచారు. ఇందులో భారతదేశాన్ని కాషాయీకరణ చేయడం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు చొప్పించడం, రాజకీయ పార్టీ భావజాలాలు వంటివి లేవు. ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇవ్వడం తప్పు. నిజమైన సత్యాన్ని చెప్పేవాళ్లు తక్కువైపోయారు. ఇక 13వది ayodhya Varanasi నగరాలు భారతీయ సంస్కృతి సాంప్రదాయాల వారసత్వ చిహ్నాలే.
శివకేశవ భేదాలు ప్రచారం చేసి పబ్బం గడుపుకునే కంటే చారిత్రక సత్యాలను విశదపరచడం దేశానికే మేలు. స్కాంద పురాణంలో ayodhya నగరంలో నివసించిన వ్యక్తికి కాశీనగరంలో 60,000 సంవత్సరాలు నివసించిన ఫలం దక్కుతుందని చెప్పబడింది. ఇక్కడ ఈ సంఖ్య ప్రతీకాత్మకమే కానీ భారతీయుల భక్తి విశ్వాసాల ప్రకారం వారి జీవనంలో ఈ రెండు నగరాలు విడదీయరాని ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని చెప్పడమే అసలు విషయం. సప్తమోక్ష నగరాల్లో చెప్పుకున్న వాటిలో శివకేశవులకు ప్రత్యేక ప్రాధాన్యత కలిగినవి ఉన్నప్పటికీ అవన్నీ భారతీయులకు అచ్చమైన ఆధ్యాత్మిక సాధనా స్థలాలుగానే వాసికెక్కాయనేది నిజం. ఇక 14వది కాళిదాసు రచించిన కావ్యం రఘువంశం ఇక్ష్వాకు వంశ చరిత్రను క్షుణ్ణంగా వర్ణించిన గ్రంథం. ayodhya రాజధానిగా శ్రీరాముని పూర్వీకుల వంశజులందరి వరుస క్రమాన్ని, నాటి రాజకీయాల్ని, పరిపాలనను తెలియజేసిన కావ్యం. ayodhya రాముని వంశ వృత్తాంత చరిత్ర మొత్తం ఈనాటి చరిత్రకారులకు, పండితులకు, పురావస్తు శాఖ పరిశోధకులకు అర్థమయ్యేలా చెప్పగలిగేది రఘువంశ కావ్యం. నగర నిర్మాణానికి సంబంధించిన బహుళ అంతస్తుల భవనాలు, వాటిలోనూ నగరంలోనూ ఏర్పాటు చేయబడ్డ నీటిపారుదల వ్యవస్థ, వ్యవసాయం, వాణిజ్యం గురించి వివరంగా వర్ణించబడిందా గ్రంథంలో. ఈ 14 వివరాలు కాకుండా వాల్మీకి రాసిన మూల రామాయణం, భారతదేశానికి బయట ఉన్న ఎన్నో ప్రాంతాల్లోని ప్రాచీన రామాయణ గ్రంథాలు, అక్కడి వాస్తుశిల్పి నిర్మాణాలు, శిథిల కట్టడాలు, విదేశాల్లో ఇప్పటికీ ఆచరణలో ఉన్న భారతీయ సనాతన ఆచారాలను ప్రస్తావిస్తే వందల సంఖ్యలో వ్యాఖ్యానాలు, వీడియోలు చూడొచ్చు. ayodhya రామజన్మభూమికి సంబంధించి భారత పురావస్తు శాఖకు చెందిన శ్రీ బ్రజ్బాసీలాల్, శ్రీ కేకే మహమ్మదుల కృషిని తప్పకుండా తలుచుకోవాలి. పురాతన సంస్కృత తాళపత్రాలు, ప్రాచీన తమిళ లిపిలో వ్రాయబడిన సంస్కృత గ్రంథాలు సుప్రీంకోర్టులో నడిచిన రామజన్మభూమి ఉదాంతానికి గట్టి ఆధారాలుగా నిలిచాయి. 5 దశాబ్దాలుగా మరుగున పడిన రామజన్మభూమి నేడు పరిపూర్ణ వికాసానికి నోచుకుంది. రామాయణం కల్పితం కాదని, అది ఇతిహాసమని, ఇది మట్టిలో పుట్టిన భారతీయ ఆత్మ అని, ప్రతి భారతీయుని సామాజిక జీవనానికి ఆదర్శనీయ చరిత్ర అని తెలుసుకోవడమే మన వారసత్వ ఘనతకు మనమిచ్చే సరైన గౌరవం. హిందూ మహాసముద్రం నుంచి హిమాలయాల దాకా ఉన్నది సనాతన భారతీయ ఆత్మే అని మనం గ్రహించడంలోనే మన ఐకమత్యం ఉంది.